నక్షత్ర చెర్రీ పెళ్ళైపోగానే అందరైతే ఇంటికి వస్తారనమాట. ఇంకా మన నక్షత్ర అయితే మెల్లో తాళిని చూసుకొని ఒకటి ఏమైనా ఏడుపు అనమాట. ఇంకా మన అపూర్వ ఆర్తనాదాలకి లెక్కలేదు అంతు లేదనమాట. చూసావా బావా, అసలు మన కూతురు నక్షత్ర మెళ్ళో తాళి కట్టి ఈ చెర్రీగాడు ఇంటి పరువు తీసేశాడు బావా. అసలైతే ఇప్పుడైతే ఆ గగన్ గాడు పరువు నిలబడేలాగా చేశాడు బావా నక్షత్ర మెళ్ళో తాళి కట్టి. అసలు ఇలా పరువు తీసిన వాడిని చంపేసేయాలి బావా, గన్ తీసుకొస్తాను బావా అనేసి అపూర్వ గన్ కోసం వెళ్తూ ఉంటే, ఆగండి అపూర్వ గారు, పరువు తీసేస్తే ప్రాణాలు తీసేస్తారా అనేసి ఇంకా కేపీ అంటూ ఉంటాడనమాట. అన్నయ్య నాకున్న ఒక్కగానొక్క కొడుకుని చంపద్దన్నయ్య, నీకే పోయే కాలం వచ్చిందిరా, అసలు బంగారం లాంటి భూమిని చేసుకోమంటే ఆ నక్షత్రం పెళ్లి చేసుకున్నావేంట్రా అనేసి మీరా ఏడుస్తూ ఉంటుందన్నమాట. చెర్రీ సైలెంట్గా ఉంటాడనమాట. ఇంకా భూమి కూడా కిందకు వచ్చేస్తనమాట. అవును నాన్న, అసలు ఆ పిన్ని చెప్పినట్టు పరువు తీసిన చెర్రీని చంపాల్సిందే అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. ఈ చేతులతో పెంచిన వాడిని ఎలా చంపమంటావమ్మా భూమి అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయితే సరే నాన్న, పిన్ని చెర్రీని చంపేస్తుందిలే, బయట అందరికీ అయితే నువ్వే చంపేశావని చెప్పేస్తాంలే నాన్న అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అదేంటి భూమి, అసలు నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనేసి బిందు అంటూ ఉంటుందన్నమాట. అవును బిందు, అసలైతే ఇంకా చెర్రీ చచ్చిపోతాడు, ఆ తర్వాత అయితే నక్షత్రకైతే ఇంకా తెల్ల చీర కట్టి విధవరాల్ని చేసి ఇంట్లో కూర్చోబెడదాము, అప్పుడు కదా నలుగురు అనుకుంటారు. అదిరా శరత్చంద్ర అసలు తప్పు చేసింది అల్లుడైనా కూడా చంపేసి ఇంటి పరువు నిలబెట్టుకున్నాడు, కూతురికి కూడా ఇంకో పెళ్లి చేయకుండా విధవని చేసి ఇంట్లో పెట్టుకున్నాడు, సూపర్ శరత్చంద్ర అని అందరూ పొగుడుతారు కదా బిందు అనేసి ఇంకా భూమి అంటూ ఉంటదన్నమాట. ఎవ్వరేం మాట్లాడరు. ఇంకా మన నక్షత్ర ఏడ్చుకుంటూ భూమి దగ్గరకు వచ్చేసి, ఏంటి భూమి అసలు నాకు జరిగింది పెళ్ళే కాదు, ఇది తాళే కాదు, ఈ తాళిని తీసేస్తాను నేను అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అయ్యో నక్షత్ర అసలు ఇది పెళ్ళే కాదని నాన్నని చెప్పమను, అలాగే తాళి తీసేద్దులే, చెప్పండి నాన్న అసలు అయితే కానీ, అయినా కానీ ఏంటి నాన్న నక్షత్రతో పెళ్లి జరిగితే పరువు అయితే పోయింది, అదే చెర్రీకి నాకు పెళ్లి జరిగితే పరువు అయితే నిలబడుతుంది, అయినా కానీ పిన్నేంటి నాన్న అన్యాయం జరిగిందని అంటుంది, అంటే అన్యాయం జరిగేంత తక్కువ వాడిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలనుకున్నారా, అయినా కానీ మీకు నక్షత్ర ఎక్కువ నేను తక్కువ కదా నాన్న, అందుకే కదా నాకు అన్యాయం జరిగే అంత తక్కువ వాడితో పెళ్లి చేయాలనుకున్నారు, చెప్పండి నాన్న చెప్పండి అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. శరత్చంద్ర ఏం పలకడనమాట. నాన్న మీరు ఈ పెళ్ళికైతే అంగీకరిస్తున్నారా లేదా, చెర్రీని ఇంటి అల్లుడుగా ఒప్పుకుంటున్నారా లేదా, లేకపోతే చెర్రీని చంపేద్దామా అనేసి భూమి అంటదనమాట. నేనైతే ఈ పెళ్ళిని అంగీకరిస్తున్నాను, చెర్రీ నా అల్లుడు, చెర్రీకి కూడా సమాజంలో ఒక హోదా ఉండాలంటే నేను ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అనేసి ఇంకా శరత్చంద్ర అంటాడనమాట. అమ్మ భూమి, నాకైతే నువ్వే ఎక్కువమ్మ నక్షత్ర కన్నా కొద్దిగా, నేను ఈ పెళ్ళిని అంగీకరిస్తున్నానులే అనేసి శరత్చంద్ర మళ్ళీ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా శరత్చంద్ర చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడనమాట. నక్షత్ర ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా గోరింటాకైతే ఆ పూర్వతో మాట్లాడుతూ ఉంటుంది. అదేంటమ్మా అసలు నువ్వు కూడా సైలెంట్ అయిపోయావు ఆ భూమి అంత మాట్లాడుతుంటే అనేసి ఇంకా గోరింటాకు అంటూ ఉంటే, అదే పిన్ని అసలైతే ఈ నక్షత్ర గగన్ గగన్ అని ఒకటేమని గగన్ని జపిస్తుంది. చెర్రీ కట్టిన తాళన్నా దాని మెడలో ఉంటే గగన్ని మర్చిపోయిద్దిలే, నిదానంగా చెర్రీని సైడ్ చేసి నక్షత్రకి ఇంకో పెళ్లి చేస్తానులే అనేసి అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. అక్కడ నక్షత్ర ఏడుస్తుందమ్మా ఈ సముదాయించు అనేసి గోరింటాకు అనగానే అపూర్వ అయితే నక్షత్ర దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. ఏంటి మమ్మీ నువ్వు చేసింది ఎలా జరిగిందో చూడు నాకు అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుందన్నమాట. అసలైనా కానీ నక్షత్ర నువ్వైతే ఆ చెర్రీ మీద రివెంజ్ తీర్చుకో, అసలు రోజు వాడిని టార్చర్ పెట్టు, ఎందుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడా అనేలాగా టార్చర్ పెట్టు, ఆ సిగ్గు రావాలా అసలు ఆ చెర్రీ గాడికి. ఆ తర్వాత నిదానంగా నేను నీకు ఇంకో పెళ్లి చేస్తానులే అనేసి అపూర్వ అంటదనమాట. నువ్వు సరిగ్గా చెప్పావు మమ్మీ, ఇప్పుడైతే నేను సైకో నక్షత్రలాగా మారి ఆ చెర్రీకి చుక్కలు చూపిస్తాను అనేసి ఇంకా నక్షత్ర అయితే అంటూ ఉంటుందన్నమాట. సూపర్ నా కూతురు అనిపించుకున్నావు అనేసి అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.